గట్టిగానే రేపు రాబోయే ఎన్నికలలో ఎప్పుడు వచ్చినా కానీ, ఇంకా నాలుగు సంవత్సరాల మూడు సంవత్సరాల జమిలియా ఏది వచ్చినా కానీ మళ్ళీ కూడా ఈ రాష్ట్రంలో మళ్ళీ జగనానికి మనకి మొత్తం జిల్లా సీట్లన్నీ ఇచ్చే విధంగా కూడా ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు ఏ విధంగా కూడా. కానీ అందరం కూడా ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు ఒకటే, ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మీడియాలో అన్నీ కూడా చూస్తూ ఉన్నాం, పదకొండు సీట్లే వచ్చినాయి, ఇంకా పార్టీ మూసేస్తారు, ఇంక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తిపోయింది అని మాట్లాడే వాళ్ళందరం కూడా చెప్తున్నాం. కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, రాజకీయాలలో కానీ ఎక్కడా కానీ నలభై శాతం ఓట్లు పైచీలుగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఒంటరిగానే ఈరోజు ఈ రాష్ట్రంలో అత్యంత శక్తివంతమైన నాయకుడు మన నాయకుడు జగన్మోహన్. ఎందుకంటే ఒకటిగా వచ్చారు, వాళ్ళలాగా కూటమిలాగా రాలా, సింగిల్గా వచ్చి ఏ రోజు కూడా జగనన్న ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి లేదు. ఈరోజు ఎవరైతే పదకొండు సీట్లు వచ్చినాయి ఎత్తిపోయిన వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, పక్కనున్న తమిళనాడులో ఒకసారి డిఎంకేకి కేవలం రెండే రెండు సీట్లు వచ్చినాయి, రెండే. తర్వాత ఎన్నికల్లో డిఎంకే ప్రభంజనం వచ్చింది. కాబట్టి పదకొండే వచ్చినాయి, రెండు వచ్చినాయి, మూడు వచ్చినాయి కాదు, రైట్. తప్పకుండా ప్రజా తీర్పుని గౌరవిస్తాం. మీరు చెప్పిన అబద్ధాలు చెప్పకుండా చెప్పిన హామీలన్నీ కూడా చెప్పుకుంటూ ఈరోజు అందరూ కట్టకట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధానికి వచ్చారు, రైట్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని చేసినా కూడా ఈరోజు కోటి పైచీలుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయటం జరిగింది. గుండెల ఆత్మ. ఈరోజు కూడా కేవలం మూడే మూడు నెలల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద తప్పు చేశాం, పొరపాటు చేశాం, మా జీవితాలు ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాయని బాధపడే రోజులు ఈరోజు రాష్ట్రంలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు, ఈరోజు చూస్తూ ఉన్నాం కూడా. కానీ ఇక్కడున్న నాయకులకి కార్యకర్తలందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఉన్న వాళ్ళు అందరం కూడా దాదాపు రెండు వేల పద్నాలుగు జగనన్న పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాం, పద్నాలుగులో ఉన్నాం, పంతొమ్మిదిలో ఉన్నాం, ఇరవై నాలుగులో ఉన్నాం, ఇరవై తొమ్మిదిలో ఉంటాం, ముప్పై నాలుగులో ఉంటాం, పోతూనే ఉంటాం. వాళ్ళందరికీ తెలిసింది మా ఏమి ప్రతిపక్షం ఏం కొత్త కాదు. దాదాపు పదిహేను సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టి ఈ రోజుకి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతా ఉంటే కేవలం ఐదే ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. దాదాపు రెండు వేల పది నుంచి తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది దాకా పోరాటం చేశాం. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. మళ్ళీ కూడా ఐదు సంవత్సరాలు పోరాటం చేసేదానికి వెనకడుగు వేసేదానికి వెనకడుగు వేసే మనుషులు ఎవరు కాదు, అందరూ ధైర్యవంతులే. అందరం కూడా పోరాటం చేయగల శక్తి ఉన్న వాళ్ళమే, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా దేనికైనా తెగబడగలిగిన వాళ్ళమే, దేనికి కూడా వెనకడుగు వేసేవాళ్ళం కాదు.